కర్కాటకంలో గురుడి సంచారం వేళ ఈ రాశుల వారి తలరాత మారనుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశిలో గురుగ్రహ సంచారం ఈ రాశి ముఖ్యమైన ప్రభావాల్ని చూపనుంది. ముందుగా మేషరాశి వారికి గురు అనుకూలంగా ఉండి ఆర్థిక పరంగా మంచి ఫలితాలు, పదవి ఉన్నతి అవకాశాలు కలుగుతాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. అలాగే కర్కాటక రాశి వారికి ఈ గురు సంచారం చాలా ప్రత్యేకం. ఎందుకంటే వారు ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ధనలాభాలు, భూములు లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. ఇక తులారాశి వారికి ఈ కాలం మితమైన ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగ సంబంధిత విషయాల్లో జాగ్రత్త అవసరం, కానీ కుటుంబంలో శాంతి, స్నేహితుల సహకారం ఉంటుంది. ఇంకా వృశ్చిక రాశి వారికి గురు శుభ ఫలితాలను ఇస్తూ పెట్టుబడులు, వ్యాపారంలో వృద్ధి మరియు ఆరోగ్యపరంగా మంచి మార్పులు కలుగుతాయి. మొత్తానికి ఈ సంచారం కొన్ని రాశుల వారికి ఆర్థిక, ఉద్యోగ, కుటుంబ విషయాల్లో అనుకూలంగా ఉండగా మరికొన్ని రాశులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.